ఏ ఊరన్నా ఇది?
పొడూరు ఎర్రవల్లి, జోగులాంబ గద్వాల్ డిస్టిక్.
గూడూరు erravalli, జోగులాంబ గద్వాల్ డిస్టిక్.
కాడికి ఇది బాగాలేకుండా సార్ ఇక్కడ. ఇది పోయినసారి పొగాకు పత్తి దగ్గర దగ్గర 10 సంవత్సరాలు దాన్నే కంటిన్యూ చేసినాను.
ఓకే.
అది మిరపతోట ఎగిలైనందుకు అక్కడ మంచిగా వచ్చింది.
ఓకే.
అది ఇది రాలేదు. ఇది రాలేకుండా దీన్ని చెడిపేయాలనుకునే ఉద్దేశంలో మన దినేష్ రెడ్డి గారిని కలిసినాను ఒకసారి. రెడ్డి ఇట్లా ఉంది ఇది పరిస్థితి ఏంది, నాకు ఒకసారి ఏమన్నా సొల్యూషన్ ఇవ్వగలుగుతాను అడిగినాను. అడిగితే Bhucommander ఒక్కసారి 800 పెట్టి Bhucommander వేసుకో అనిపిస్తుంది. ఇప్పుడు కాయ సెట్టింగ్ చూసుకునేది ఇక్కడ చూడండి సార్,
ఫార్మర్ చెప్తున్నారండి ఓపెన్ గా, నాకు ఆ తోటలోకి వెళ్ళబుద్ధి కావట్లేదు, ఇది చూస్తుంటేనే బాగుందండి.
ఇదో ఇక్కడ చూడండి సార్, ఇదో బోల్స్, ఇదో
చూసుకోవచ్చండి కాపు ఎంత బాగా పడిందో, ఎంత నీట్గా కనిపిస్తుందో,
ప్రతి చెట్టు చూడు సార్, ఇదో ప్రతి చెట్టు క్వాలిటీ
అంతా అదే ప్రతి క్వాలిటీ కూడా కాయ చూడు మంచిగా నీట్గా ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా మచ్చలేదు
కాయ ఎంత నీట్గా,
షైనింగ్
ఏం లేదు, క్లీన్గా ఉన్నాయి.
ఏదైనా చూసుకోవచ్చు. తీసేద్దాం అనుకున్న మొక్క అండి ఇది, పెళ్ళకిచ్చేద్దాం అనుకున్న మొక్క రిజల్ట్ ఇది.
ఇది తీసేద్దాం అనుకున్నా సార్.
హాయ్ అండి, నమస్తే, నేను కమల్ని. సో ఇప్పుడు నేను ఒక గద్వాల్ రైతు వీడియో అయితే నాకు ఒకళ్ళు పెట్టడం జరిగింది. సో ఆ రైతు ఏమంటున్నారంటే, ఇంత మొక్కగా ఉన్న పత్తి మొక్క పెరుగుదల మొత్తం 2 సార్లు మందు పెట్టినా కానీ పెరగట్లేదు, ఒక 45 సెంట్లు, మిగతా ఎకరం 25 మటుకి మంచిగా పెరుగుతుంది. సో ఇది దున్నేద్దాం అనుకున్నప్పుడు లాస్ట్ స్టేజ్లో మనకి ఈ Bhucommander అనేది ఒక షాప్కి వెళ్తే వాళ్ళు ప్రిఫర్ చేశారు, చూద్దామని చెప్పి పెట్టిన తర్వాత ఆ రైతు మాటలు వినండి. సో ఏంటి ఈ Bhucommander, దేనికి ఉపయోగపడుతుంది, ఎందుకు మనం భూమిలో ఇవ్వాలి అని చెప్పి ఇంతమంది చెప్తున్నారు, ఇంతమంది రైతులు ఎందుకు ఇంత పాజిటివ్గా రెస్పాండ్ అవుతున్నారు అనేది ఒక్కసారి కనుక గమనించుకున్నట్లయితే, ఈ Bhucommander అనేది నత్రజని, భాస్వరం, పొటాషు, సో ఇవన్నీ కూడా మన భూమిలో ఉన్నప్పటికీ దాంతోపాటు మాలిబ్డినం, జింకు, ఐరన్, సో ఇవన్నీ కూడా భూమిలో ఉన్న మన మొక్కకి అందుబాటులో లేకుండా ఒక పిట్టులాగా మనకి భూమిలో ఏర్పడడం జరుగుతుంది. సో అలాంటి పరిస్థితుల్లో అవన్నీ కూడా మొక్కకి అందించడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. సో ఇది మనకి ఎప్పుడైతే డైజెషన్ అవ్వనప్పుడు ఎక్కడైతే సోడా లాంటిదో లేదంటే ఒక కూల్ డ్రింక్ లాంటిదో తాగుతూ ఉంటాం. సో అలా ఎప్పుడైతే మనం తీసుకుంటా ఉంటామో మనకి అప్పుడు కూడా కొంత డైజెషన్ అనేది త్వరగా అవడం కానీ జరుగుతూ ఉంటుంది. అంటే మనం మటన్ లాంటిదో చికెన్ లాంటిదో తిన్నప్పుడు కంపల్సరీ తీసుకుంటూ ఉంటారు చాలామంది. సో అలా మన భూమిలో ఉన్నవి కూడా మొక్కకి అందుబాటులో ఉన్నా కానీ ఆ మొక్క తీసుకోలేని పరిస్థితుల్లో ఒక పిట్టులాగా మన భూమి ఏర్పడినప్పుడు ఈ Bhucommander అనేది ప్రతి ఎకరానికి ఒక 5 కేజీ చొప్పున మీరు ఎన్పికే, సో నత్రజని, భాస్వరం, పొటాషు 14-35 లేదంటే డిఏపిఓ లేదంటే 28-28 సో ఎక్కువగా పెడతా ఉంటారు. వాటిని ఒక అరకట్ట చొప్పున మీరు తగ్గించైనా కానీ ఈ Bhucommanderని 2 సార్లు పంట వ్యవధిలో 2 సార్లు, అది పంట ఏదైనా మిరపైనా లేదంటే వరైనా లేదంటే కనుక పత్తి అయినా, సో మొక్కజొన్న అయినా, సో ఏ పంట అయినా వరిలో పెడితే మీకు మంచిగా మనకి ఒక బుట్టలాగా వస్తుంది కింద నుంచి కూడా వేరు వ్యవస్థతో సహా. దాంతోపాటు వచ్చేసరికి పత్తి అయితే కనుక దగ్గర చిక్కటి కాపుతో పాటు ఒడిదుడుకులను తట్టుకుంటుంది. మెయిన్గా వచ్చేసరికి మనకి వర్షాకాలం ఏమో దాని మొక్కకి వేడి కావాలి, అలాంటి టైంలో వేడిని ఉత్పత్తి చేస్తూ ఉంటుంది. దాంతోపాటు మనకి చలికాలంలో, వర్షాకాలంలో, దాంతోపాటు బెట్ట పరిస్థితులు, అలాంటి టైంలో కూడా మనకి ఎక్కడా కూడా ఒడిదొడుకులను తట్టుకొని స్టేబుల్గా ఒక నార్మల్ పర్సన్ లాగా మనం గ్లూకోజ్ కనుక తాగితే, సో నీరసంగా ఉన్నప్పుడు ఎలాగుంటుందో మొక్క కూడా అంత హెల్తీగా ఉండడం జరుగుతుంది. సో దాంతోపాటు ఎక్కువ రోజులు వర్షం ఉన్నా లేకపోయినా ఎక్కువ రోజులు నలుపుగా మెయింటైన్ అవ్వడానికి చాలా బాగా పనిచేస్తుంది. దాంతోపాటు మనకి సకింగ్ చేసే పెస్ట్ కూడా ఎక్కువ నలుపు ఉన్నప్పుడు మీకు అంత ఈజీగా సకింగ్ చేయదు. ఎప్పుడైతే ఆకు పలచబడిపోయి కలర్ అనేది షేడ్ అవుతూ ఉంటుందో, సో అక్కడ నుంచి మీకు త్వరగా మొక్క అనేది డ్యామేజ్ అవ్వడం జరుగుతుంది. కానీ మీరు ఇది కనుక ఒకసారి పెట్టినట్లయితే కాయ కాపు సెట్టింగ్ కానీ, ఫ్లవరింగ్ డ్రాప్ అవ్వకపోవడం కానీ, దాంతోపాటు మంచిగా మొక్క హెల్తీగా ఉండడానికి మీరు ఒక 10 సార్లు కనుక వదిలేసి సో మిగతా చేనికి పెట్టి చూడండి. సో నెక్స్ట్ ఇయర్ నుంచి మీరు ప్రతిసారి కూడా మీరు ఫెర్టిలైజర్ పెట్టే ప్రతిసారి కూడా మీరు Bhucommander ఎంచుకుంటారు. మీరు 2 సార్లు ఫెర్టిలైజర్ పెట్టే బదులు ఫస్ట్ దఫాలో గనక మీరు ఒకసారి పెట్టేటప్పుడే Bhucommander గనక పెడితే మళ్ళీ ఆ చేనుకెళ్ళి తిరిగి చూడక్కర్లా. సో పద్దాకల వారానికి ఒకసారి, 10 రోజులకు ఒకసారి తీసుకొచ్చి బస్తాలు బస్తాలు మన పొలంలో పొయ్యాల్సిన అవసరంలా, ఉన్న భూమిలో ఉన్న పోషకాలను మొత్తం కూడా మొక్కకు అందిస్తూ ఉంటుంది. సో దాంతోపాటు చాలా మొక్క హెల్తీగా ఉంటుంది, నలుపుగా కొనసాగడం జరుగుతుంది. సో కావాలంటే మీకు చాలా వీడియోలు ఫార్మర్స్ ఫీడ్బ్యాక్ చాలా ఉంది. సో ఇలాంటివి అసలు మామూలుగా ఈజీగా రైతు అనేది అబ్జర్వ్ చేయలేరు, కానీ మీరు కనుక Bhucommander పెడితే క్లియర్గా అబ్జర్వ్ చేస్తారు. సో ఎందుకు ఈ మాట చెప్తున్నాను అనేది ఒక ఎకరానికి పెట్టి చూడండి, దాని దిగుబడి మీరు పక్కన పెట్టండి, మీరు వెయ్యని చేనుకి కూడా యావరేజ్ చూసుకోండి, ఖచ్చితంగా కూడా డిఫరెన్స్ ఉంటుంది. 10 సార్లు వదిలిపెట్టినా కానీ ఆ 10 సార్లలో మీకు కాపు పట్టకపోవడం కానీ, లేదంటే మొక్క హెల్తీగా లేకపోవడం కానీ, లేదంటే కనుక మనకి ఆ క్వాలిటీ మెయింటైన్ అవ్వకపోవడం కానీ ఖచ్చితంగా కూడా డిఫరెన్స్ అనేది మీరు గమనించుకోవచ్చు. సో ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, సో గతంలో ఎప్పుడైతే మిరపకు పెట్టిన రైతులు ఎంతమంది ఫీడ్బ్యాక్ ఇచ్చారనేది ఒక రైతులు మీరు మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి. సో ఇప్పుడైనా కానీ ఎవరైతే సో మందు కట్టలు పెట్టాలి అనుకున్నప్పుడు 2-3 సార్లు తగ్గించేసి మీరు పెట్టుకున్నది ఒకసారైనా కానీ ఒక పంటకి ఈ Bhucommander గనక కలిపి పెట్టినట్లయితే గనక 3 సార్లు పెట్టే వాళ్ళకి 2 సార్లతో సరిపోద్ది, 4 సార్లు పెట్టే వాళ్ళకి 2 సార్లతోనే ఫెర్టిలైజర్ అనేది సేవ్ అవ్వడం జరుగుతుంది. ఇవాళ ఎన్పికే ఉత్పత్తులు అనేది మన భూమిలో ఎక్కువగా అయిపోయి సో మొక్క కూడా తీసుకోలేని స్టేజ్కి, ఒక ఉప్పు పారిపోయే స్టేజ్కి మన భూమి తయారవుతుంది. సో అలాంటి కండిషన్లో ఖచ్చితంగా కూడా ఈ Bhucommander చాలా బాగా రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంది కాబట్టి ఒక్కసారి ట్రై చేయండి. సో ఖచ్చితంగా మీరే అప్రిషియేట్ చేస్తారు. సో ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. కంప్లీట్గా వీడియో మొత్తం కూడా వినండి. ఫార్మర్ ఫీడ్బ్యాక్ వినిన తర్వాత మీకు నిజంగా నచ్చితే, మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక భూ కమాండర్కి అయితే కనుక ప్రిఫర్ చేయండి. జై జవాన్, జై కిసాన్.
నమస్తే అన్న, మీ పేరు?
ఆంజనేయులు సార్.
ఆంజనేయులు గారు. ఏ ఊరు అన్న ఇది?
పొడూరు ఎర్రవల్లి, జోగులాంబ గద్వాల్ డిస్టిక్.
పుడూరు ఎడవల్లి, జోగులాంబ గద్వాల్ డిస్టిక్. ఎన్ని ఎకరాలు పత్తి సాగు చేస్తున్నారు?
2 ఎకరాలు సార్. ఇది
2 ఎకరాలు. ఎప్పటి నుంచి చేస్తున్నారు మీరు వ్యవసాయం?
ఒక 11 సంవత్సరాలు అవుతుంది సార్.
11 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. ఎప్పుడు రెగ్యులర్ గా పత్తి వేస్తారు?
రెగ్యులర్ పత్తి సార్.
బలం మందులు ఎన్నిసార్లు వేశారు దీనికి?
బలం మందులు ఇప్పటికి 3 టైమ్స్ వేసినాం.
3 టైమ్స్ వేశారు. కమాండర్ అనేది చేసా పెట్టారా?
వేసినాం సార్.
ఎంత మొత్తం అన్నిటికీ మొత్తం 2 ఎకరాలకు పెట్టారా?
లేదు, ఇక్కడ దీని కాడికి ఇది బాగాలేకుండా సార్. ఇక్కడ ఇది పోయినసారి పొగాకు పత్తి దగ్గర దగ్గర 10 సంవత్సరాలు దాన్ని కంటిన్యూ చేసినాను.
ఓకే.
అది మిరపతోట ఎగిలైనందుకు అక్కడ మంచిగా వచ్చింది.
ఓకే.
అది ఇది రాలేదు. ఇది రాలేకుండా దీన్ని చెడిపేయాలనుకునే ఉద్దేశంలో మన దినేష్ రెడ్డి గారిని కలిసినాను ఒకసారి. రెడ్డి ఇట్లా ఉంది ఇది పరిస్థితి ఏంది, నాకు ఒకసారి ఏమన్నా సొల్యూషన్ ఇవ్వగలుగుతాను అడిగినాను. అడిగితే Bhucommander ఒక్కసారి 800 పెట్టి Bhucommander వేసుకో, సరే తీసేస్తుండ ఒక చిన్న ప్రయోగం లాస్ట్ది ఒక ప్రయోగం చేద్దాం, ఇంతగానని చెప్తున్నాడు అనే ఆలోచనతో తెచ్చుకుని ఒక 800 పెట్టి తెచ్చుకుని ఇక్కడికి వేసాను. Bhucommander వేసిన తర్వాత ఇప్పుడు మొత్తం ఇది చేంజ్ అయిపోయింది.
మీరు తీసేద్దాం అనుకున్న దగ్గర నుంచి ఇప్పుడు ఏది బాగుంది అనిపిస్తుంది మీకు?
నాకైతే కాయ సెట్టింగ్ అనేది కానీ మొత్తం ఇదే బాగా అనిపిస్తుంది.
ఇదే బాగా అనిపిస్తుంది.
ఇదే బాగా అనిపిస్తుంది.
దినేష్ రెడ్డి గారు, మీరు ఏ నమ్మకంతో చెప్పారు?
నేను ఏమన్నానంటే, అన్న కూడా ఏమన్నానంటే షాప్ దగ్గరకు రాగానే, అన్న నాది చేను ఎదుగుదల అయిపోయింది ఒక సైడు కంప్లీట్ గా, నేను 3 సార్లు మందులు వేసినప్పటికి కూడా రిజల్ట్ లేదు అని చెప్పి, నా దగ్గర ఆల్మోస్ట్ లేదు, అది నువ్వేమన్నా చేయగలిగితే చెయ్యి ఒకసారి అని చెప్పి నేను అవకాశం ఇస్తాను. అంటే నేను ట్రస్ట్ నాకు తెలుసు, Bhucommander గురించి నాకు ఎప్పటి నుంచో తెలుసు. ఒకసారి అంజీ ఇది వేసుకో, నాకు బాగా క్లోజ్ కాబట్టి అంజీ అని పిలుస్తాం మామూలుగా. అంజీ ఇది ఒకటే వేసుకున్నాను, నా మాట విను, ఈ Bhucommander వేసుకో, నీకు డెఫినెట్ గా రిజల్ట్ ఉంటుంది, నువ్వే చెప్తావు తర్వాత 10 మందికి అని చెప్పిన. నా మీద ట్రస్ట్తోన మందు తెచ్చినాడు, వేసినాడు. వేసిన తర్వాత తను ఒక 10-15 రోజులకు తనే చెప్పినాడు రిజల్ట్, రెడ్డి బాగుంది, ఇది రిజల్ట్ బాగుంది, వేసుకోవచ్చు అని మళ్ళీ వేరే వాళ్ళకు కూడా సజెస్ట్ చేస్తాడు తను.
ఓకే.
వేరే ఫార్మర్స్ కూడా చాలా వరకు సర్కిల్ తన సర్కిల్లో ఉన్న ఫార్మర్స్ కూడా సజెషన్ చేయడం స్టార్ట్ చేసినాడు.
చేస్తామంటే ఆ నమ్మకం మనకు వచ్చింది కాబట్టి
ఆ నమ్మకం ఉంది సార్. ఈ ప్రోడక్ట్ మీద అయితే ఫుల్ నమ్మకం, ఎవరికైనా కాన్ఫిడెన్స్ చెప్పొచ్చు ఇది భూ కమాండర్ వేసి స్టేజ్ ఇది.
ఆల్మోస్ట్ తీసేసే పొలం ఇది.
Bhucommander పెడతాం వల్ల లెగిసిందని చెప్పి మీరు అంటున్నారు.
అవునవును సార్, లేచింది.
చూసుకోవచ్చండి ఒకసారి.
చూసుకోవచ్చు చూసుకోవచ్చు.
ఇది తీసేద్దాం అనుకున్న మొక్క, ఇంక ఇది మనకు పని చేయట్లేదు, పెరగట్లేదు, మనకు ఇంకో ఆప్షన్ లేదు, తీసేద్దాం అని చెప్పి అనుకున్న మొక్క స్ట్రైకర్ కూడా స్ప్రే చేశారు.
తీసేయాలి మొత్తం కంప్లీట్.
కింద నుంచి తోట ఎంత క్వాలిటీగా ఉంది, చెట్టు ఎంత నలుపుగా ఉంది. అలాగే కాపు సెట్టింగ్ చూసుకుంటే కూడా జంటకాయలు కాపు ఇంత బాగా పడి ఫైనల్గా ఫార్మర్ ఫీడ్బ్యాక్ అయితే ఏదైతే తీసేద్దాం అనుకుంటున్నానో నాకు అదే నచ్చింది, ఏదైతే బాగుంది అనుకుంటున్నామో దాని మీద ఇదే బెటర్గా ఉంది అని చెప్పే దానికి Bhucommander తీసుకొచ్చింది. మీరు ఒకసారి ఈ తోట మొత్తం కూడా చూసుకోవచ్చండి. నాకు ఫార్మర్ నేను బయలుదేరిన దగ్గర నుంచి చూపిస్తానే ఉన్నారు, ఇదిగో ఇక్కడ నుంచి ఈ ముక్క దాకా అసలు నేను తీసేద్దాం అనుకున్నాను, ఇంక ఇది మనకు పని చేయదు, తీసేద్దాం అనుకుంటా లాస్ట్ స్టెప్ కింద Bhucommander వేద్దాం అని చెప్పి దినేష్ రెడ్డి గారు చెప్పారు. గద్వాల్ రాఘవేంద్ర ట్రేడర్స్ డీలర్ అండి ఆయన.
గా రైతుల బాగోగులు కోరుకునే వ్యక్తిని నేను.
ఓకే
నేను ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ కంపెనీ ఎవరు నిలబడతారో నిలబడరో తర్వాత విషయం. నేను కంపెనీ ట్రస్ట్ చేయనండి, ప్రొడక్ట్ని ట్రస్ట్ చేసే వ్యక్తిని.
ఓకే,
నేను కరెక్ట్ ప్రొడక్ట్ చేయగలిగితే నా షాప్ నిలబడుతుంది.
అవును.
అంటే కంపెనీ అనేది సెకండరీ అండి నాకు. కాకపోతే కంపెనీ అంటే ఈ ట్రస్ట్ బిల్డ్ ఎట్లా అయిందంటే Bhucommander చూసిన తర్వాత నాకు చాలా బాగా అనిపించింది. లాస్ట్ ఇయర్ చిలీలో రాగాకు తెగులు కూడా ఆపగలిగింది.
ఓకే
ఇంత శక్తివంతమైన మందు నేను ఈ మధ్య కాలంలో ఇక్కడ చూడలేదు.
ఓకే,
ఓకే, thank you అండి. అందించిన వాళ్ళకి ఆర్కా అగ్రిటెక్
అగ్రిటెక్.
ఆర్గటెక్ ధన్యవాదాలు సార్,
వాళ్ళకి ధన్యవాదాలు. నాకు ఒక మంచి ప్రొడక్ట్ని అందుబాటులో ఉంచారు. దీనివల్ల నాకు దాంతో పాటు రైతులు బాగుపడతారు.
సంతోషపడుతున్నాను సార్. దీనివల్ల అయితే వేసుకోవాల్సిందే ప్రతి ఒక్క రైతు అయితే. మ్యాక్సిమం ఇంకోటి సార్, నేను కొద్దిగా లేట్ వేసుకుండా ఇది ఎర్లీగానే వేసుకోవాలి. Bhucommander అనేది మనం పొలంలో విత్తనం వేసిన తర్వాత
ఒకటే తేడా అండి, మీరు 3 సార్లు 3 దఫా ఎరువులు పెట్టా అని చెప్పి అన్నారు 70 రోజులకి.
అవును సార్, ఫస్ట్ పెద్ద గ్రోమోర్ వేసిన సార్,
అదిగో అన్నది 60 రోజుల తోట ఇప్పుడే చెప్పారు. 60 రోజులకి ఎన్నిసార్లు పెట్టారన్న మీరు?
ఒక్కసారి.
ఒక్కసారే పెట్టారు. 60 రోజులకి ఒక్కసారి పెట్టారు. మీరు 70 రోజులకి 3 సార్లు పెట్టారు.
3 సార్లు వేసిన Bhucommander వేసిన
మూడోసారి మాత్రమే Bhucommander పెట్టారు. ఆయన ఒకటోసారి Bhucommander పెట్టాడు. దానికి దీనికి ఉన్న తేడా మనకే అర్థమైపోద్ది. Bhucommander పెడతాం వల్ల ఉపయోగం ఏంటనేది ఈ తోటే చూపిస్తుంది. పడిపోయి ఇంకా తీసేసి ఏమేద్దాం అనుకున్నారు?
తీసేసి పొగాకు వేయాలనుకోండి సార్.
పొగాకే ఎప్పుడు వేసే పొగాకే వేద్దాం అనుకున్నారు, ఇంక ఇందులో ఏం బతకదని పొగాకే వేద్దాం అనుకున్న తోటని Bhucommander నిలబెట్టింది అంటారు.
పొగాకు అదే అదే రాదా నిలబెట్టింది Bhucommander.
చెప్పొచ్చా ఆ మాట, Bhucommander నిలబెట్టిందని?
చెప్పొచ్చు సార్, కన్ఫర్మ్ చెప్పొచ్చు, ప్రతి రైతు నిలబెట్టింది చెప్పొచ్చు సార్.
చూసుకోవచ్చండి.
చూసి
Bhucommander వేయటం వల్ల మీకు పండాకు తెగులు సమస్య కానీ, ఫ్లవర్ డ్రాపింగ్ కానీ, కాయ డ్రాపింగ్ కానీ ఏమీ ఉండదు. చాలా నీట్గా, చాలా గ్రీనిష్గా. ఎన్ని రోజులు అవుతుంది అన్న వర్షం నుండి పడి ఇక్కడ?
వర్షం పడి దగ్గర దగ్గర ఒక 30 డేస్ అవుతుంది సార్ వర్షం. 20, 25, 30 డేస్
25-30 డేస్ నుంచి వర్షం లేదండి. కానీ తోట ఈ ఎండల్లో కూడా ఇంత క్వాలిటీగా, ఇంత గ్రీన్ కలర్గా ఉంది అంటే నేనైతే కాన్ఫిడెంట్గా చెప్తాను Bhucommander వేయటం వల్ల సిద్ధి అని కన్ఫామ్గా.
పనిచేస్తుంది సార్ కన్ఫర్మ్. కావాలంటే మీరు దాన్ని కూడా చూసుకోవచ్చు సార్. ఏదో కాయ దీనికి అది అక్కడ Bhucommander వాళ్ళేం దానికి దానికి దీనికి కూడా తేడా, రెండు నావే సార్ ఇవి.
రెండు మీ పొలమే
దానికి దీనికి కూడా తేడా బోల్స్ కూడా తేడా చూసుకోవచ్చు దీనికి దానికి.
చూసుకోవచ్చు.
కన్ఫర్మ్.
పర్సనల్ గా నేను షాప్కి వచ్చిన ప్రతి రైతుకు కూడా నేను అవేర్నెస్ ఇవ్వాలనుకుంటా. ఎందుకంటే చాలా మంది బస్తాలకు బస్తాలు ఫర్టిలైజర్ వేస్తేనే మా చేను బాగుంటది బాగుపడుతుంది అనుకుంటారు. కానీ వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే ఇటువంటి ప్రోడక్ట్ వాడుకోవడం వల్ల ఎంత ప్రయోజనం ఉంటుందని నేను రెగ్యులర్ గా నేను ఒక ఇది పెట్టుకున్నానండి.
ఓకే
నా షాప్కి వచ్చే ప్రతి రైతుకు కూడా నేను అవేర్నెస్ ప్రోగ్రామ్ ఇస్తాను.
ఓకే.
అవేర్నెస్ పక్కా ఇస్తాను. నేను టైం తీసుకొని ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఎట్లా అంటే ఒక 50 కిలోలు ఫర్టిలైజర్ వేస్తారు, దానిలో మామూలు మొక్క తీసుకునేది 20 కిలోలే.
అవును.
అదే హెల్తీగా ఉన్న మొక్క అంటే Bhucommander వేసినటువంటి హెల్తీ మొక్క డెఫినెట్ గా 30 కిలోలు తీసుకుంటది. అంటే ఫర్టిలైజర్ ఖర్చు తగ్గుతుంది.
ఓకే.
అటు దీని ప్రయోజనం ఇంకోటి గ్రీనిష్ కానీ మొక్కకి వేరే పోషకాలు కూడా అందుతాయి. భూమిలో ఎన్ని రోజుల నుంచి ఉన్న పోషకాలు కూడా మనకు మొక్కకు అందుబాటులోకి వస్తాయి.
ఓకే.
మొక్క అనేది గ్రీనిష్గా ఉంటుంది, క్రాప్ హెల్తీగా ఉంటుంది.
ఓకే.
అన్ని రకాలుగా ఉపయోగపడే ఇవి Bhucommander ని వాడడం ఉత్తమమని నా ఉద్దేశం. Thank you. రైతులు మారాల్సిన టైం ఏర్పడింది.
Okay.
Thank you.
<laughs>
Thank you sir, ఈ ప్రోడక్ట్ అందించినందుకు మీకు ప్రత్యేకత మా ధన్యవాదాలు.
Thank you అన్న.
Thank you. ఈ స్టేజ్లో ఉండే సార్ Bhucommander వేసినప్పుడు ఈ స్టేజ్లో ఉంది,
మొత్తం ఈ మొత్తం కనిపించే బెల్ట్ అంతా అదే స్టేజ్ లో ఉంది.
కనిపించే అదే స్టేజ్లోనే ఉండే సార్.
అదే స్టేజ్ లో ఉంటే ఇంకా తీసేద్దాం ఆపేద్దాం అని చెప్పి అనుకున్నారు.
అంతే
ఆపేద్దాం అనుకున్న దగ్గర నుంచి ఇప్పుడు ఆల్మోస్ట్ ఏదైతే ఆ తోట ఉందో దాంతో పాటు కలిసిపోయిందండి.
కలిసిపోయింది సార్.
దాదాపు ఇదే భూమి కూడా ఏది సారం లేదు చూడండి.
క్రాప్ సెట్టింగ్ కూడా ఇదే బాగుంది సార్. ఇదో
అవును.
ఇక్కడ చూడండి సార్, క్రాప్ సెట్టింగ్ కూడా కాయలు కూడా బోల్స్ మంచిగా సెట్ అయ్యాయి.
ఇది చివర ఇంకా మనకి ఇదిగొని చూసుకోవచ్చు గట్టు ఇంకా చివర, ఈ చివరికి వచ్చేసరికి కూడా కాపు సెట్టింగ్ ఎంత బాగా అయిందో.
క్రాప్
ఫార్మర్ అయితే చాలా కాన్ఫిడెంట్ గా చెప్తున్నారండి, ఓన్లీ Bhucommander వల్ల ఇంత రిజల్ట్ వచ్చిందని.
మొగ్గు ఇంత రిజల్ట్ వచ్చింది సార్. ప్రతి చెట్టు ఇక్కడికి ప్రతి చెట్టు అట్లే క్రాప్ ఉంది. ఓవరాల్ చూసుకుంటే ప్రతి చెట్టు క్రాప్ ఇంకా మంచిగా ఉంటుండే.
ఇంకా ముందు నుంచి చేసి ఉంటే Bhucommander ఇంకా ఏపుగా వచ్చేది.
ఫర్టిలైజర్ తగ్గిస్తుంది సార్ మొత్తం కదా. Bhucommander వేసుకోవడం వల్ల ఫర్టిలైజర్ తగ్గిస్తుంది.
ఫర్టిలైజర్ ఒకటే కాదు, అది బ్యాలెన్స్ చేస్తుంది భూమిలో సాయిల్ ని, అంటే ఏమంటారు pH వాల్యూని బ్యాలెన్స్ చేస్తుంది.
ఇక్కడ చూసారు, ఇదో మీరు ప్రతి చెట్టుకు చూసుకోవచ్చు.
ఒక డస్టర్ లాగా మన pH వాల్యూని బ్యాలెన్స్ చేయడం వల్ల మన పోషకాల లభ్యత అనేది పెరుగుతుంది.
ఇదో ప్రతి చెట్టుకు చూసుకోవచ్చు సార్. ఇక్కడ ఇదో క్రాప్ మాత్రం ఇక్కడ ఉన్నట్టు అక్కడ పైకి లేదు. ఎకరా ఎకరా పావు పోయినా సార్ మిర్చి పెట్టింటి, దానికి వేయలేదు Bhucommander.
ఓకే.
నేను దీనికి ఒకటే వేసినాను, ఇది బాగాలేదని. ఇదే మంచిగా అనిపిస్తుంది ఇప్పుడు. కాయ సెట్టింగ్ చూసుకునేది ఇక్కడ చూడండి సార్, ఇదో
ఫార్మర్ చెప్తున్నారండి ఓపెన్ గా, నాకు ఆ తోటలోకి వెళ్ళబుద్ధి కావట్లేదు, ఇది చూస్తుంటేనే బాగుందని.
ఇక్కడ చూడండి సార్, ఇదో బోల్స్, ఇదో
చూసుకోవచ్చండి కాపు ఎంత బాగా పడిందో, ఎంత నీట్ గా కనిపిస్తుందో,
ఉన్న అదే ప్రతి క్వాలిటీ కూడా కాయ చూడు
ప్రతి చెట్టు చూడు సార్, ఇదో ప్రతి చెట్టు క్వాలిటీ
కాయ ఎంత నీట్ గా
మంచిగా నీట్ గా ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా మచ్చలేదు, ఏం లేదు, క్లీన్
షైనింగ్ అని
ఏదైనా చూసుకోవచ్చు.
గా ఉన్నాయి.
తీసేద్దాం అనుకున్న మొక్క అండి ఇది, పెళ్ళకిచ్చేద్దాం అనుకున్న మొక్క రిజల్ట్ ఇది.
ఇది తీసేద్దాం అనుకున్నా సార్.
ఫార్మర్ అయితే చాలా హ్యాపీగా చెప్తున్నారు రిజల్ట్.
పక్క అయితే వాడచ్చు సార్. ఇదో ప్రతి చెట్టు చూసుకోవచ్చు సార్. ఇది ప్రతి చెట్టు చూసుకుని ఇదో ఎక్కడ మాత్రం డ్రాపింగ్ లేదు.
ప్రతి వచ్చిన ఫ్లవర్ అలా సెట్ అయిపోయింది.
ఓకే.
మళ్ళీ సెట్టింగ్ కోసం నేను ఏ స్ప్రే చేయలేదు. మామూలుగా కొంతమంది ఇది ప్లానోఫిక్స్ కొడతారు డ్రాప్ అయితే, కొంతమంది బోరాన్ మెగ్నీషియం కొడతారు.
ఓకే.
అలాంటిది నేను ఎక్కడ స్ప్రే చేయలేదు దీనికి.
ఏం చేయలేదు, Bhucommander ఒకటే వేసి చూసారు.
Bhucommander వల్లనే ఇది మంచిగా కాయ సెట్టింగ్ అయింది.
ఇంకో డ్రాపింగ్ కూడా లేదు కదా, ఎక్కడ డ్రాపింగ్ లేదు, మెయిన్ పూత గీత డ్రాపింగ్ లేదు,
డ్రాపింగ్ లేదు సార్, మంచిగా మంచిగా ఉంది ఇది.
ఓకే.
సెట్టింగ్ బాగుంది.
ఇక్కడ నుంచి నాకు అక్కడికన్నా ఇక్కడనే మంచిగా అనిపిస్తుంది. అక్కడ నేను ఒక ఎక్స్పెక్ట్ నాది ఏముంది, అక్కడ ఎకరపావు కలిసి 10 క్వింటాలు అయితే ఈయన ఇక్కడనే 10 క్వింటాలు అవుతుంది అనుకోండి. నేను ఈ ముక్కాలు ఎకరాలని నాకు ఈ కాయ సెట్టింగ్ చూసి ఈ సెట్టింగ్ చూస్తే ఇంకా దీనికి సార్ ఒక 30 బోల్స్ దాకా సెట్ అవుతాయి లాస్ట్ వరకు నేను అనుకోండా
ఓకే.
అంటే కాన్ఫిడెంట్ గా చెప్తున్నాడు, ఇంకా ఎదిగే స్టేజ్, ఇంకా ఎదగాలి, ఇంకా ఎదగాలి.
కాన్ఫిడెన్స్గా. ఇంకా ఈ కాయ కాదని ఇంకొక 30 బోల్స్ దాకా ఇక్కడ సెట్ అవుతాయి. కానీ అక్కడ లాస్ట్ వరకు చూసుకుంటే 30 కాయ కన్నా ఎక్కువ సెట్ అవుతట్టు లేవు. ఇక్కడ లాస్ట్ సెట్కి వచ్చేసరికి 50-60 మధ్యన ఖచ్చితంగా ఉంటాయి సార్.
ఉంటాయి ఉంటే నమ్మకంగా చెప్తున్నారు మీరు.
ఇక్కడ కాన్ఫిడెన్స్ మీద చెప్తున్నా సార్.
నా
నాకంటే ఈ చెట్టు ఎదుగుదల చూసి సెట్టింగ్ చూసి నాకు ఒక నమ్మకం అనేది ఏర్పడింది.
ఓకే.
దీని మీద ఖచ్చితంగా ఇది కాయ సెట్ అవుతుంది, కొద్దిగా దోమ మందులు అవి కొట్టుకుంటే కాయ ఖచ్చితంగా నిలబడుతున్న కాన్ఫిడెన్స్ అయితే నాకు ఉంది సార్.
ఓకే.
ఇది దీని మీద
ఓకే.
మళ్ళీ మిరపకు కూడా Bhucommander వేసే ఉద్దేశం ఉంది కదా, మిరప కూడా పెట్టేది అవసరం.
ఉంది ఉంది సార్. మిరప మిర్చి కూడా వేస్తా సార్, కన్ఫర్మ్ వేస్తా.
ఎంత వేద్దాం అనుకుంటున్నారు మిరప?
మిరప ఎకరా వేసినాను సార్ ఆల్రెడీ, వేసి ఒక 10 డేస్ అయింది.
ఎక్కడ వేస్తారా? ఓకే. ఏ సీడ్ వేసారు?
తర్వాత రేపు ఆర్మూర్ సార్, ఆర్మూర్ వేస్తాను.
ఆర్మూరా? ఓకే.
దాన్ని కూడా అయితే ఖచ్చితంగా వేస్తారు. డిఏపిలో కలిపి బస్తా ఇది Bhucommander తెచ్చి ఇక్కడ ఉంది, దాన్ని కూడా అయితే ఖచ్చితంగా వేస్తారు.
ఓకే.
ఇక్కడ అమరాయిలు కూడా వేయించినాం సార్. అక్కడ రైతు మస్తు సంతోషపడుతున్నాడు, పచ్చిమిర్చి చేసిండు, ఇప్పుడు ఆల్రెడీ కోత కోస్తున్నాడు.
ఓకే.
ఏం చెట్టుకి ఏం సాలికి ఆ మంచి మస్తు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు రైతు.
యాక్చువల్ గా నేను సజెస్ట్ చేయడం జరిగింది అమ్రాయిలో రైతుకు, తను చెప్పిన ఫార్మర్కి తనకు డౌట్ ఉంటే ఒక సాలుకి వేయొద్దు, ఒక సాలుకు పక్కకు పెట్టు, మిగతాదంతా కేసేయి అని చెప్పిన.
రైతు సాల్ మొత్తం కంప్లీట్ ఇడిపించినాం సార్.
ఏదైతే వేయలేదో ఆ సాలు మాత్రం డిఫరెంట్ గా ఏర్పడింది. అంటే ఇప్పటిదాకా కూడా సెట్ కాలేక
ఇంతవరకు క్రాప్ కూడా పట్టలేదు సార్, అది క్రాప్ సెట్ అయ్యలేదు, క్రాప్ కూడా పట్టలేదు.
ఓకే.
ఇది ఆల్రెడీ
ఏదైతే Bhucommander వేయించానో ఆ మొక్కలు మాత్రం హెల్తీగా ఉన్నాయి, హెల్తీగా ఉన్నాయి, క్రాప్ సెట్టింగ్ వచ్చింది.
ఓకే.
ఫస్ట్ కోత కూడా మొన్న కోసిండు సార్, నిన్న కోసిండు. ఆ సాలుకు మాత్రం ఏం కాయలేదు.
ఓకే.
ఇది Bhucommander వేసిన దానిలో కొత్త కోసిండు, నిన్న కోసిండు కొత్త మిర్చి
ఓకే.
వేసుకోవచ్చు సార్. మిర్చి కూడా అయితే మంచి ప్రయోజనం, ప్రతి పంటకి వేసుకోవచ్చు సార్. మిర్చి ఇది అనేది కాదు, ఏ పైర మనం చేనులు వేసుకున్నా Bhucommander తర్వాత వేరే బుడ్డలు కానీ, వేరే మొక్కజొన్న కానీ, తర్వాత కందులు కానీ, ఏ పైరు వేసుకున్నా మాత్రం Bhucommander అయితే ఖచ్చితంగా వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు.
ఇది ఈ రెండు పైర్లకైనా కాదు సార్, మిగతా ఏ పైర్లకైనా వాడుకోవచ్చు Bhucommander.
Okay.
Thank you.
Thank you అండి.
Thank you sir.
<chuckles>